పరిపాలన అనుభవంతో రాష్ట్ర ప్రజల భవిష్యత్తు దృష్ట్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకుంటున్న ప్రతి సంస్కరణ రానున్న రోజుల్లో ఉత్తమ ఫలితాలు అందిస్తాయని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య తెలిపారు. కాకినాడ జిల్లా తుని మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జీఎస్టీ అవగాహన సదస్సులో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, మున్సిపల్ చైర్మన్ నార్ల భువనసుందరితో కలిసి జీఎస్టీ అవగాహన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జీఎస్టీ 2.0 సంస్కరణలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ముందుగా మద్దతు పలికారన్నారు. జీఎస్టీ పన్నుల తగ్గింపు వల్ల మధ్యతరగతి ప్రజలకు ఆర్థిక వెసులుబాటు కలిగిస్తుందని, అన్ని వర్గాల ప్రజలకు కొనుగోలు శక్తి పెరుగుతుందన్నారు. ట్రేడర్స్ వ్యాపార వృద్ధి సాధిస్తుందని, ప్రతి ఒక్కరికి ఆర్థిక ప్రయోజనం కల్పించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలు శ్రీ రాజా అశోక్ బాబు గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ మన నార్ల భువనసుందరి గారికి, అలాగే కౌన్సిలర్లకు, మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే మన జిఎస్టి ప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్పీలకు, అలాగే మెప్మా సిబ్బందికి, అలాగే మన కూటమి నాయకులకి, కార్యకర్తలకు, అలాగే మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ మన తుని టౌన్ లో జిఎస్టి అవగాహన సదస్సు అనేది ఇందులో భాగంగా మనం మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఎన్నో మంచి కార్యక్రమాలు మనం చేసుకుంటూ వచ్చాము. అటు అన్నా క్యాంటీన్ కానీ, ఇటు పెరిగిన పెన్షన్లు అందించడం కానీ, ఇటు డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేసుకోవడం కానీ, కొత్త రోడ్లు కానీ, ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు. మొన్ననే మనం ఆటో డ్రైవర్లు కూడా 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అటు అగ్రికల్చర్ సెక్టార్ లో కానీ, రైతులకు కానీ, ఇలాంటి ప్రతి గ్రూప్ కి, ప్రతి వర్గానికి కూడా మంచి మేలు చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే ఇవాళ మనం GST 2.0 సంస్కరణ తీసుకొచ్చాం. అందులో భాగంగానే ఒక మంచి పనిగా ఈ GST 2.0 reforms అనేది కూడా.